నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు జూన్ 2, 2025, సోమవారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Innova Crysta 2.4 V version, blackish red colour. Bonnet నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. కేవలం 85,500 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఫ్రంట్ రెండు టైర్లు 80-90% ఉంటాయి. వెనకాల స్టెప్నీతో సహా 60-70% ఉన్నాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, పుష్ బటన్ వస్తుంది. Steering controllers, three air bags ఉంటాయి. వాయిస్ కమాండింగ్ ఉంటుంది. లోపల టచ్ స్క్రీన్, కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్. లోపల నావిగేషన్ చిప్ లేదు. Alloy wheels, ABS, central AC కూడా ఆటో క్లైమేట్ ఉంటుంది. ఫ్రంట్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ ఉంటుంది. నాలుగు బకెట్ సీట్లు వస్తాయి. వెనకాల రోలో ముగ్గురు కూర్చోవచ్చు. 7 సీటర్ డీజిల్ బండి. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తా. 2018 ఏప్రిల్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2018 ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు దీని జీవితకాలం ఉంటుంది. మన దగ్గర దీని పేపర్లు మార్చుకుంటే 2 నుంచి 2.5 దాకా ఖర్చు వస్తుంది. ఈ బండి నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. మొత్తం పైసలు ఇచ్చి బండి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్కు మనకు టీజీ నెంబర్ పడ్డ తర్వాత మళ్ళీ లోన్ కోవచ్చు. నాకు తెలిసి ఈ బండికి ఈజీగా 8 నుంచి 10 లక్షల లోన్ వస్తుంది. ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేశారు. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి వస్తుంది, కంటైనర్లు అయ్యాం. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. ప్రెసెంట్ ఢిల్లీలో ఉన్నా సార్. నిన్న 31st రోజు వచ్చిన, నిన్నటి నుంచి ఇవాళ వరకు మొత్తం ఒక ఐదారు వెహికల్స్ తీసుకున్నా. ఈ రోజు ఒక నాలుగైదు వెహికల్ బయలుదేరుతాయి. నేను ఇక్కడే ఉంటా. ఇంకో రెండు బండ్లు పేమెంట్లు అయ్యేట్టున్నాయి. అయితే మా వాళ్ళ పిల్లలు ఆ బండ్లు అక్కడ ఇచ్చేసి మళ్ళీ రిటర్న్ వస్తారు. మళ్ళీ ఒక వాళ్ళు వచ్చే వరకు మళ్ళీ రెండు మూడు బండ్లు కొని పెడతా. తీసుకురా. Toyota Innova Crysta 2.4 G sir, 2.4 V version, blackish red colour. Front position మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ పాన పెట్టలేరు. Left side chassis okay, left side apron okay, bonnet original, showroom నుంచి వచ్చిన బానటే ఉంది. షోరూమ్ బానట్ కూడా ఎక్కడ ఎట్లాంటి టచ్అప్ జరగలేదు. Right side apron okay, ABS brake ఉంది. ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. కేవలం 85,500 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బానట్ వేసి ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రీప్లేస్ కాలేదు సార్. అన్ని బిఐ సిరీసే ఉన్నాయి, చూసుకోవచ్చు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బండికి ముంగట టైర్లు 80-90% ఉన్నాయి, వెనకాల టైర్లు 60-70% ఉంటాయి స్టెప్నీతో సహా. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి, నాలుగు బకెట్ సీట్లు ఉంటాయి, వెనక రోలో ముగ్గురు కూర్చోవచ్చు. సెంట్రల్ ఏసీ కూడా దీనికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. డోర్లు అన్ని ఒరిజినల్ ఉన్నాయి, ఎక్కడ ఏ పీసు రీప్లేస్ కాలేదు సార్. కేవలం 84,500 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. 2018 ఏప్రిల్లోనే తయారైంది. 2018 ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు దీని జీవితకాలం ఉంటుంది. 7 సీటర్ బండి. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. స్టెప్నీ టైర్ కూడా 50%కి ఎక్కువ ఉంది సార్.
బండికి reverse sensors, rear camera, back wiper వచ్చింది. Toyota Innova Crysta 2.4 V version, manual, diesel. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్, ఢిల్లీ నెంబర్. బండికి ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఒక హర్యానా నెంబర్కే ఇన్వాయిస్ రాదు. సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది సార్. దీని మీద కవర్ కూడా తీయనట్టు లేదు, తుడవలేదు మంచిగా, తుడవక మరకుంది. ఇగో. ఒక్కసారి టెఫ్లాన్ చేయించుకోవాలి బండి. టెఫ్లాన్ ఇంటీరియర్ వాషింగ్ చేపిస్తే చక చక మెరుస్తుంది. డోర్లు అన్ని ఒరిజినల్ సార్. ఫోర్ పవర్ విండోస్ కూడా ఆటో విండోసే ఉంటాయి. సెంటర్ లాకింగ్ సిస్టమ్ ఉంది. ఎలక్ట్రిక్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, పుష్ బటన్ వచ్చింది. బండి క్రూజ్ లేదు. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. 85,401 కిలోమీటర్ తిరిగింది. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి సార్. డ్రైవర్ సైడ్ రెండు ఉంటాయి, కో డ్రైవర్కి ఒకటి ఉంటుంది. ఆటో క్లైమేట్ ఉంది, టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంది. కస్టమర్ ధర 13,90,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఇంట్రెస్ట్ ఉంటే, సారీ, రేటు మర్చిపోయినా. 13.90 కాదనుకుంటా సార్. రేట్ అది కరెక్ట్ కాదనుకుంటా. నేను కనుక్కొని చెప్తా సార్. నేను అది అట్లా ఫ్లోలో వచ్చేసింది చెప్పేసిన, అది ఒరిజినల్ రేట్ కాదు, రేట్ ఎక్కువ ఉంటుంది. నేను కనుక్కుంటా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, రేటు కనుక్కొని చెప్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.